కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత?
రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు.
రెండు వేల అబ్బా, రెండు రెండు చిన్నపిల్లల కొట్టినావు కదబ్బా ఛాన్స్.
ఐదు వందలు. రెండు
పాలు తాగే పిల్లల
పాలు తాగుతాయి, గడ్డి తింటాయి.
అన్నీ
ఎన్ని రోజులు పాలు తాపియాలా? అది మాకు తెలీదు.
అంతేనా? ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు అనుకో, ఇరవై ఏడు వేలు నూరు, ఇరవై ఏడు వేల నూరు రూపాయలండి. రైతు కొని తీసుకుపోతున్నాడు. నువ్వు ఎంత చెప్పినా జత? పదకొండున్నర. పదకొండున్నర అండి జత. జత పదకొండున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండున్నర జత. జత అయితే పదకొండున్నర అండి. చేచారు పదకొండున్నర అండి, పదకొండు వేల ఐదు వందలు జత. నువ్వు ఎంత చెప్పినాబ్బా? జరా ఎంత చెప్పినాయా? పద్నాలుగు వేల ఒకటే ఒకటి పద్నాలుగు వేలు అండి. ఒకటి పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి పద్నాలుగు వేలు. మళ్ళీ ఇచ్చినానమ్మా, ఆయనకి ఇష్టం లేదు అది అట్లా. ఎంత? ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు అండి జత. ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత ఇరవై ఎనిమిది వేల. జత ఇరవై ఎనిమిది వేల. జత ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ఇరవై ఎనిమిది వేలు. అన్నా ఏం విశేషాలు? అమ్ముతానవా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినాపా? జత ముప్పై వేల. జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు. జత ముప్పై వేలు. జై కితా ఏ జత ముప్పై రెండు వేలు అండి జత. ముప్పై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై రెండు వేలు జత. జత ముప్పై రెండు వేలు అండి. జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు. జత ఎంత? ముప్పై ఎనిమిది వేల అన్నీ టోటల్ ఎంత? ఎన్ని? ఆరు ఉన్నాయి. ముప్పై ఎనిమిది వేలు చెప్పినా. ఎంత కడుగుతున్నారప్పా? ముప్పై ఎనిమిది వేలు అండి కట్ట కట్ట.
ముప్పై ఒకటిన్నరకు అడుగుతున్నారు.
ఆహా, కితా జత? పద్నాలుగు వేలు అండి జత. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు అండి. లో ఎంతనా జత? లో లే ఉండిలే వాళ్ళు వేరే వాళ్ళు. ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినా? ఎంత చెప్పినావు జత? ఆరు వేలా? ఆరు వేలు అండి జత. జత ఆరు వేలు. జత ఆరు వేలకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఆరు వేలు అండి. ఇవి ఎంతనా జత? జత ఎంత? వెయ్యి. <laughs> ఏమా పద్నాలుగు జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు అండి. ఒకటే జత పద్నాలుగు వేలు అండి. ఎంతనా జత? ఎంత చెప్పినాపా? ఇరవై ఐదు వేలా? అచ్చా, ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై రెండు వేలు అండి. జత ఇరవై రెండు వేల. జత ఇరవై రెండు వేలు అండి. జత ఇరవై రెండు వేలు. అలా జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేల. జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేల. జత
జత పదిహేడున్నర చెప్తే
పదిహేడున్నర. జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర. పదిహేడు వేల ఐదు వందలు అండి జత. జత పదిహేడున్నర.
పదిహేడున్నర, పదహారున్నరకి ఇచ్చేస్తా.
జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర.
పదహారున్నరకు
ఎంతనా జే కితా జే
ఇక్కడ చూసుకో వచ్చేస్తుంది.
చెప్పబ్బా, అన్నీ అయిపోయినాయా? అచ్చా, ఎంతతో కొన్నారు ఇలా?
ఏమో తెలీదన్నా.
ఆహా, భారీ బొట్టెలు అండి ఇవి. మేకలు, పోతు పెద్ద పోతులు.
పోతులు పెద్ద పోతులు.
జై జై హజరత్ కితా బోలే జీ. ఆగో ఆగో. ఇప్పుడు రేటు అడిగేదానికి ప్రయత్నం చేస్తామండి. ఎంత చెప్పినాపా? ఆడే నిలబడ. ఎంత చెప్పినా?
పట్టింది బాయ్ మాది, తిరుపతి తిరుపతి మాది.
తిరుపతి.
పట్టింది మాది.
ఆహా, ఆహా. అమ్మడానికే కొని తీసుకుపోతున్నారా?
కొని తీసుకొని పోతాను.
ఎంతతో కొన్నారా?
ఏడా ఈరోజు జీవాలు రాలేదు, ఈడ రేట్లు ఎక్కువ.
రేట్లు ఎక్కువ. అచ్చా, ఆయన రాలేదా భాష?
భాష రాలే, రాలే, రేట్లు ఎక్కువనే రాలే.
రేణిగుంట భాష. ఆహా. ఎంతతో కొన్నారు? ఒకటి ఎంత పడుతుంది మీకు?
పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, పంతొమ్మిది వేలు, పదిహేడు వేలు, ఎట్లా అంటే అట్లా పడతాయి. ఓ ఎంతనా జత? ఎంత బా? ఏమే పదకొండున్నర నా జత? జత పదకొండున్నరేనా? నిజమా? పదకొండున్నర అండి జత. పదకొండున్నర జత ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండున్నర జత. జత అయితే పదకొండున్నర అండి. జత పదకొండున్నర. జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు. జత ఎంత చెప్పినారు బా? పదహైదు వేలు అండి జత. ఆడు నిలువుడు, ఆడు నిలువుడు బా. ఎంత చెప్పినా?
పదహైదు వేలు.
పదహైదు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. పదిన్నర. ఆహా, చెప్పు సరే. పదిన్నర అండి జత. తొమ్మిదికి ఇచ్చేకి సిద్ధంగా ఉన్నాడు రైతు.
మార్కెట్ లేదు కాబట్టి లేదంటే మనకు పన్నెండు వేలు అంటే లేవు.
ఆహా, పన్నెండు వేలు చెప్పినారా? జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నారు. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. చెప్పినారా జత? పదహారు వేలు చెప్పినారా? జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత జత ఎంత చెప్పినారా? పదహైదు నుంచా? పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. పదహైదు వేలు అండి.
చెప్పినారు నా జత? జత ఎంత చెప్పినారా? పద్నాలుగున్నర అండి జత. జత పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర. నువ్వు ఎంత జత? జత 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 ఎంతప్పా? పంతొమ్మిది వేల. జత పంతొమ్మిది వేలు చెప్పినారండి రైతు. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు జత. పదహైదున్నర జత పదహైదున్నర అండి. జత పదహైదున్నర అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదున్నర. జత పదహైదున్నర అండి. నువ్వు ఎంత చెప్పినారు నా రేటా? పంతొమ్మిదిన్నర. జత పంతొమ్మిదిన్నర అండి. జత పంతొమ్మిదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర జత. జత పంతొమ్మిదిన్నర.